చామంతి సముద్రం ఒడ్డున ఇసుక దగ్గర కూర్చుని శివుణ్ణి ఆ మట్టితో తయారు చేసి ఒక విగ్రహంలాగా తయారు చేస్తూ ఉంటుంది. దూరం నుంచి రమాదేవి ఇదంతా గమనిస్తూ ఉంటుంది. దూరం నుంచి వాళ్ళ నాన్న రామచంద్రయ్య కూడా చూసి గమనించుకుంటూ ఉంటాడు. అప్పుడే రమాదేవి చాలా కోపంగా చామంతి దగ్గరకు రావడంతో చామంతి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. రోజా కూడా పక్కనే ఉంటుంది. వెంటనే రమాదేవి, ఏంటి నాకు మణిహారం అంటే పిచ్చి అని చెప్పి ఆ నిజం తెలుసుకున్నా నువ్వు నన్ను నిజంగానే పిచ్చిదాన్ని చేయాలని ప్రయత్నిస్తున్నావు కదా, అందుకే కదా నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు, ఇక్కడ శివుని విగ్రహాన్ని ఎందుకు గీశావు అని రమాదేవి వెంటనే చామంతి చెంప పగలగొడుతుంది. దాంతో చామంతి అక్కడ ఇసుకలో పడిపోతుంది. అలా శివుణ్ణి ఇసుకలో తయారు చేసిన ఆ విగ్రహం మీదే చామంతి పడిపోవడంతో దూరం నుంచి చూస్తున్న రామచంద్రయ్య చాలా చాలా బాధపడిపోతూ ఉంటాడు. అయితే చామంతి చెయ్యి అక్కడే ఇసుకలో ఉన్న మణిహారంపై పడిపోతుంది. అయ్యో, ఇప్పుడు ఈ మణిహారాన్ని మేడం గారు చూడకూడదు అని చామంతి చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా రమాదేవి మాటి మాటికి చామంతి చెంప పగలగొడుతూనే ఉంటుంది. అక్కడే ఉన్న రోజా ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటుంది.